నమస్తే, నింగినేల కార్యక్రమానికి స్వాగతం. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, సృష్టికి అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు. నమస్తే. టెంపుల్ టెంపుల్ దేవాలయం అంటే మనందరికీ కూడా ఒక డివైన్ ఫీలింగ్. మరి దేవాలయాలు మనందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక కేంద్రాలే కాకుండా అభివృద్ధికి సోపానాలు కూడా. మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడంలో దేవాలయాలది చాలా కీలక పాత్రనే చెప్పాలి. అయితే టెంపుల్ ఆర్ట్ స్కల్ప్చర్ను మరి ఎంతో అభివృద్ధి చెందిస్తూ ఎంతోమంది కళాకారులు దాంట్లో నిమగ్నమై ఉన్నారు. వారందరినీ కూడా ఒకే వేదికపై తీసుకొచ్చి లివింగ్ టెంపుల్ అనే బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అన్నపూర్ణ గారు. మరి అన్నపూర్ణ గారు మనతో ఉన్నారు, వారి మాటల్లోనే ఆ విశేషాలు తెలుసుకుందాం. అన్నపూర్ణ గారు నమస్తే.
నమస్కారం అండి.
సో ఒక విమెన్గా you are the first women in this concept.
Oh yeah
So how do you feel that? అంటే ఎలా అనిపిస్తోంది? అండ్ మీరు ఎంచుకున్న కాన్సెప్ట్ అనేది it's a unique and కష్టం కూడా.
yeah
So how do you feel that?
So living temple అనే కాన్సెప్ట్ ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఆలోచన. దాన్ని అంటే నేను ఆర్ట్ చదవడము, నాన్నగారు ఆర్టిస్ట్. సో నాన్నగారు ఏంటంటే చిన్నప్పుడు ఏ గుడికి తీసుకెళ్ళినా కూడా ఏంటంటే ఆ గుడి ఎలా ఉంది, ఎంత అందంగా ఉంది, ఒక్కొక్క శిల్పం ఎక్స్ప్లెయిన్ చేస్తూ తీసుకెళ్ళేవారు.
Wow,
so నాకు అది ఒక ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్గా ఉం అయిపోయింది, అది నా మనసులో ఉండిపోయింది. ఎప్పుడైతే ఆర్ట్ చదవడం మొదలెట్టామో, I did my degree and masters in painting. So అది చదవడం మొదలెట్టినప్పుడు ఏంటంటే మనకి బేసిక్ ఇంట్రొడక్షనే ఉంటుంది, ఏన్షియంట్ ఇండియన్ ఆర్ట్ అంటే ఏంటి.
okay,
The rest of the chapters are more about western art, European art, ఆ స్కూల్ ఎలా ఉంటుంది. సో I had this ఆ మిస్సింగ్ లింక్ నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది, అది నాకు టెక్స్ట్లో కనిపించలేదు. So when I became a curator, ఇప్పుడు క్యూరేటర్గా నేను స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఈ సబ్జెక్ట్ అనేది నాలో ఉండిపోయింది అలాగా. సో దాని గురించి రాయడం మొదలెట్టాను, ఫ్రేమ్వర్క్ చేయడం మొదలెట్టాను. ఉత్తి ఆ రీసెర్చ్ ఆ to make it as a framework ఏడాది పట్టింది.
oh
ఏడాది పట్టింది. ఇదేంటంటే ఎంత పెద్ద సబ్జెక్ట్ అంటే నేను ఇద్దరు ముగ్గురితో చేయలేను. సో అండ్ దాని దృష్టికోణాలు కూడా వేరు. ఆర్ట్ ఉంటుంది, విజువల్ ఆర్ట్స్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, అందులో ఆర్కియాలజీ ఉంటుంది, ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఇవన్నీ నేను ఎలా తీసుకొస్తాను అనే దాని మీద వర్క్ చేయడం మొదలెట్టాను. కష్టపడ్డాను, బాగానే కష్టపడ్డాను. అదేంటంటే ఫ్రేమ్ వర్క్ చేసుకొని క్యూరేట్ చేయడం ఒక ఎత్తండి, ఓ తర్వాత దానికి తగ్గట్టు మనుషుల్ని వెతుక్కుని కొలాబరేషన్స్ తెచ్చుకోవడం ఒక ఎత్తు.
అవును.
సో ఇలాంటిది ముందు ఎవరు చూడలేదు కాబట్టి వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, ఇది ముందు చేశారా? ముందు చేయలేదు, ఎలా చూపిస్తాం? ఒక మాకప్ లేదు, ఏమీ లేదు. బట్ లక్కీగా ఏంటంటే with my intentions being right in the right space, అది అర్థమైన వాళ్ళు దొరికారు కూడా. సో ఆ సపోర్ట్తో ఏంటంటే రెండేళ్ల తర్వాత, రెండేళ్ల కృషితో
Okay, it took two years almost.
ఇది మొత్తానికి ఏంటంటే ఒక రియాలిటీకి వచ్చింది. And yeah,
Okay, so Annapurna గారు, అసలు బేసిక్గా మీరు ఎక్కడ ప్రాపర్, ఎక్కడ అసలు మీ బోర్న్ అండ్ బాటప్ ఎక్కడ, నాన్నగారు ఏం చేసేవారు అసలు?
born and brought up Hyderabad అండి. ఇక్కడే పుట్టి పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. Degree Potti Sriramulu Telugu University, masters from J N F A U. సరైన గురువులు దొరికారు. మా నాన్నగారు నా ప్రథమ గురువు. సో అంటే అది గురువు అని అప్పుడు తెలియలా,
తర్వాత ఎప్పుడైతే ఇంట్రెస్ట్ స్టార్ట్ అయిందో
ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచే ఉంది. అంటే ప్రతి గోడ మీద మాకు పెయింటింగ్స్ ఉండేవి ఇంట్లో. సో పొద్దున్న లేస్తూనే నా బెడ్రూమ్లోనే ఆ పెయింటింగ్ అది చూ అది చూడడం ఇష్టం నాకు, లేస్తూ అది చూడడం. సో అది చూసి పెరిగాను. నాన్నగారు ఇంట్లో డ్రాయింగ్స్, పెయింటింగ్, సింపుల్ కాన్వర్జేషన్స్ కూడా నాన్నగారు ఏది మాట్లాడినా కూడా అది మా ఇద్దరి మధ్యలో ఆర్ట్ గురించి లాగే ఉండేది.
ఉండేది,
అంటే టే డైనింగ్ టేబుల్ ఉంటుంది కదా, దాని మీద ఏదైనా పళ్ళు కూరలు పెట్టున్నా లేకపోతే గిన్నెలు పెట్టున్నా కూడా ఇలా ఇలాగా సర్ది అమర్చి ఇప్పుడు ఇది స్టిల్ లైఫ్ అవుతుంది, ఇదో స్టిల్ లైఫ్ అవుతుందని చెప్పేవారు.
దాన్ని ఒక యా యా ఒక బ్యూటిఫుల్ ఫ్రేమ్ తీసుకొచ్చేవారేమో.
సో నేను అది డ్రా చేసేదాన్ని. సో సింపుల్ థింగ్స్ అంటే అది అప్పుడు టీచింగ్ అని నాకు తెలియదు, టీచ్ చేస్తున్నారని ఆయన అనుకోలేదేమో తెలీదు. సో అలాగేంటంటే ట్రైన్లో వెళ్తున్నప్పుడు కూడా పొలాలు అవి కనిపిస్తాయి కదా, పొలాలు కనిపించినప్పుడు కూడా ఇది చూడవే, ఇది ఇప్పుడు ఇది ఇలా తీసుకున్నా అంటే అదొక పెయింటింగ్ అయిపోతుంది, వాటర్ కలర్ వేసాం అనుకో చాలా బాగుంటుంది అని చెప్పేవారు. స్కేల్ ఎలా మెజర్ చేసుకుంటాం, అక్కడ చిన్న మనిషిని వేయి లేకపోతే మేకపిల్లని వేయి, స్కేల్ తెలుస్తుంది. ఇలా చిన్న చిన్న కాన్వర్జేషన్స్ అనమాట.
It's lovely.
and దాంతో ఏంటంటే ఆర్ట్ అనేది చిన్నప్పటి నుంచే ఇంట్రెస్ట్. అప్పుడే అనుకున్నాను I become an artist అని, అప్పటి నుంచే ఉండింది. సో
మీకు అనిపించిందా, నాన్నగారికి అనిపించిందా?
నాన్నగారు అంటే నువ్వు ఆర్టిస్ట్ అవ్వాలని ఎప్పుడేం చెప్పలేదు నాన్నగారు. హీ నాకు తమ్ముడు కూడా ఉన్నాడు. సో ఎప్పుడు ఏది పుష్ చేయలేదు, రబ్ చేయలేదు. ఈవెన్ స్టడీస్ కూడా ఎప్పుడు ఫస్ట్ ర్యాంక్ రావాలి ఎప్పుడు he gave us all the liberty. So అమ్మ ఏంటంటే ఇంట్లో she has been supportive of all of whatever we were doing. So it's been a very ఆహ్, అంటే it's been a very good environment for me to so ఇప్పుడు క్యూరేటర్ అయ్యాను కాబట్టి I realize that this is all because of his conversations <laughs> at home.
Well Annapurna garu, so you are the first curator. Like ఇక్కడ రాగానే ఇందులో హబ్లో ఎంటర్ అవ్వగానే నాకు ఒక బ్యూటిఫుల్ డివైన్ ఫీలింగ్ అనిపించింది. టెంపుల్కి వచ్చామా అన్న ఫీలింగ్ అనిపించింది ఇక్కడ చూస్తే, అసలు చూస్తే పెయింటింగ్స్ కూడా అసలు. సో మీరు ముందుగా ఫస్ట్ ఏ టెంపుల్కి వెళితే ఈ ఐడియా వచ్చింది అసలు? చిన్నప్పటి నుండి వెళ్ళుంటారు టెంపుల్స్కి.
Yeah yeah
so మనకు ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటాము, ఒక ఎనర్జీని తెచ్చుకుంటాము. సో ఏ టెంపుల్లో మీరు అడుగు పెట్టినప్పుడు ఈ ఫీలింగ్ అనిపించింది ఇలా చేయాలి అని?
ఇలా చేయాలి అనేది అప్పుడు తెలీదు. చిన్నప్పుడు నాకు అజంతా ఎల్లోరా చాలా ఇష్టం. సో ఇప్పటికి కూడా వెళ్ళి అక్కడ ఒక ఏదో అలా నెలలు ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది. సో అంటే ఎల్లోరా గుడి తీసుకున్నా కూడా, అజంతా కార్వింగ్స్ తీసుకున్నా కూడా, అప్పుడు అజంతా మ్యూరల్స్ మీద ఏంటంటే నా చిన్నప్పుడు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఎవరో రాసేసిన ఆల్ఫబెట్స్, గీతలు గీకేసి అవి చూసి కూడా చాలా బాధేసేది. అంటే ఎంత ఇన్హ్యూమన్ అయి ఉంటే అసలు అలా గీస్తారు, సో ఎంత నెగ్లిజెన్స్ బేసిక్గా.
అలా చేస్తారు.
So I always thought we're taking things for granted. So ఉంది కదా, అబండెన్స్లో ఉంది మనకి, so we take it for granted, but I cannot pin point ఇది అని. సో అలా ప్రతి గుడికి, మహాబలిపురం ఇవన్నీ ఏది వెళ్ళినా కూడా experience is something which you carry back. అంటే అది అలా మన మెమరీలో ఉండిపోతుంది, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ చూడాలనిపిస్తుంది. సో ఇదేంటంటే తర్వాత మనం చదువుకునేటప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా ఒక ఫార్మ్ ఫార్మాట్ తీసుకుంటాయి. So when you come to work as a professional, so ఈ సబ్జెక్ట్స్ అనేవి చిన్నప్పుడు ఎక్స్పీరియన్సెస్ కదా, అవి ఉండిపోతాయి కాబట్టి I think that is how it transforms or translates into a show. Yeah yeah
So అంటే who inspired you? Like దీంట్లో ఇది చేయాలి అనిపించి మీరు దీంట్లోకి రావడం అనేది జనరల్గా మనం ఒక ఇన్స్పిరేషన్ అంటూ ఉంటుంది.
yeah
so ఎవరు మీ ఇన్స్పిరేషన్? నాన్నగారేనా?
నాన్న నాన్నగారు గురువులు.
గురువులు, ఓకే.
లక్కీగా ఏంటంటే నాకు మంచి గురువులు దొరికారండి. నాన్నగారు చిన్నప్పటి నుంచి అది నాన్నగారు ప్రథమ గురువు. సో శ్రీనివాసాచారి గారు, కుర్వా గారు, మహేష్ గారు అని, సాజిద్ గారు, అది చిన్న చిన్న విషయాలు అయి ఉండొచ్చు. మల్లేశం గారు అని, he used to be a very good history teacher for me. So గురువులు నాన్నగారు. కానీ నేను క్యూరేటర్ అవుతానని అనుకోలేదు ఎప్పుడు.
ఇప్పటికి కూడా క్యూరేటర్ అనేటప్పటికి చాలామందికి ఏంటి అనేది తెలీదు. సో క్యూరేటర్ అంటే ఏంటి అంటారు. సో ఆ జాన్రా అనేది చాలామందికి అవగాహన కూడా లేదు. ఇక్కడ ఉన్నారు క్యూరేటర్స్ ఉన్నారు, విమెన్ క్యూరేటర్స్ ఉన్నారు. They have done their bit.
ఇప్పుడు అది Subject ఉందా అసలు ఇప్పుడు?
ఉందండి.
అవునా?
యాక్చువల్గా international we have courses in that.
Oh,
So art history చదివిన వాళ్ళు కూడా they get into curation and curatorial ప్రాక్టీసెస్కి we have international studies. ఇక్కడ అవగాహన కొంచెం తక్కువ. సో ఇప్పటికీ కూడా what I do is <laughs> నా ఫ్రెండ్స్ కూడా తెలియదు. సో బట్ క్యూరేటర్ అవుతాను అనుకోలేదు కానీ, బట్ అగైన్ when you అంటే మనం మళ్ళీ అనుకుంటే నేను నా పాటికి నేను ఆలోచించుకున్నా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చిన్నప్పుడే అని చెప్పాలి. అంటే నాన్నగారు వేరే ఆర్టిస్టుల వర్కులు చూపించినప్పుడు ఏంటంటే వాళ్ళ గొప్పతనం చెప్పేవారు, ఆ ఆర్ట్ వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవారు. అంటే కాంపోజిషన్ అని ఉంటుంది, we have colour balance, colour theory, ఇవన్నీ కూడా వేరే ఆర్టిస్టుల గొప్పతనమే చెప్పేవారు. సో అదేంటంటే న్యాచురల్గా వచ్చేస్తుంది కదా వేరే వాళ్ళ వర్క్ చూసి మనం ఎంజాయ్ చేయడం.
అవును.
So if I become an artist I start enjoying my work rather than others. So ఇక్కడ ఏమవుతుందంటే నాకు మ్యూజియంకి తీసుకెళ్ళిన మినియేచర్ అంతే ఇష్టంగా చెప్పేవారు, గుడికి తీసుకెళ్తే శిల్పం కూడా అంతే ఇష్టంగా చెప్పేవారు. సో ప్రాబబ్లీ ఆ exposure to the different mediums and subjects అనేవి అలా వచ్చింది అనుకోవాలి. సో <laughs>
సో మనము some thousands of years temples ఉన్నాయి మనకి ఇప్పటికీ కూడా, ఎగ్జాంపుల్గా చాలా ఉన్నాయి.
అవును అవును
సో అప్పుడు ఆ స్కల్ప్చర్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇట్స్ ఇంకా మనం మనం ఇంకా మనం ఎప్పటికీ కొ- కొద్ది రోజులు కూడా ఆ ఫీలింగ్ ఉండిపోతుంది. మనం అవి చూసిన తర్వాత ఆ వైబ్ కానీ అలాగే ఉండిపోతుంది. అండ్ ఇప్పుడు కడుతున్న టెంపుల్స్లో అప్పుడున్న టెంపుల్స్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా అసలు?
ఉన్నాయని చెప్పాలి. కానీ ఒకటేంటంటే ఇప్పటికీ కడుతున్నారు, అది అదృష్టం. సో అంటే అప్పుడున్న ప్యాట్రనేజ్, అప్పుడున్న అంటే అప్పుడు ఏంటి రాజులు ఉండేవారు, వాళ్ళకి ఎన్ ఎంతో సమయం ఇచ్చేవారు. ఒక ఒక గుడి కట్టాలంటే ఎన్నో వందల సంవత్సరాలు కూడా కట్టిన గుళ్ళు ఉన్నాయి. ఆ రాజులు దాన్ని ఇంకా అందంగా చేయడం, ఇంకా తీర్చిదిద్దడం, ఒక గుడి మీద చాలామంది రాజులు పనిచేసిన ఇవి కూడా ఉన్నాయి, దాఖలాలు ఉన్నాయి. కానీ మనకి ఇప్పుడు ఏమైపోతుందంటే అన్నీ ఫాస్ట్, తొందరగా అయిపోవాలి, అన్నీ తొందరగా అయిపోవాలి, తొందరగా డబ్బులు వచ్చేయాలి. సో అంత టైం వెచ్చించే వాళ్ళు ఎవరున్నారు, అంత డబ్బు వెచ్చించే వాళ్ళు ఎవరున్నారు? ఆర్ వస్తున్నాయి అంటే ఈ పొలిటికల్ పార్టీస్, ఒక రాజ్యం వెళ్ళి ఒక పొలిటికల్ పార్టీ వెళ్ళిపోతే ఇంకో పొలిటికల్ పార్టీ, సో వీళ్ళు స్టార్ట్ చేసింది వాళ్ళు కంప్లీట్ చేయరు. So multiple reasons. ఇంకోటి ఏంటంటే ఈ ప్యాట్రనేజ్ లేకపోయేటప్పటికి శిల్పకారులు కూడా తగ్గిపోయారు, వాళ్ళు కూడా కమర్షియల్ ప్రాక్టీసెస్కే వెళ్ళిపోయారు. ఆర్ ఆహ్, ఇంక మానేశారు. ఆహ్, సో, ఆ గ్యాప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఇలాంటి ప్లాట్‌ఫార్మ్స్ మనం క్రియేట్ చేయడం వల్ల కొంతమందైనా ఇంట్రెస్ట్ చూపించి మళ్ళీ ఆ ట్రెడిషనల్ ప్రాక్టీసెస్‌కి వెళ్ళి ఆహ్, మళ్ళీ దాన్ని అంతే వైభవంతో మళ్ళీ వెనక్కి తీసుకొస్తే
చెప్పలేము. సో మీరే రావాలి.
చెప్పలేం. అలా అని కాదు, ఉన్నారు చాలామంది చేస్తున్నారండి. ఇప్పుడు త్రిధ గారు ఆహ్, the artist we are showing many artist యాక్చువల్‌గా. So, ఆహ్, the concept living temple కూడా ఏంటంటే నాకు ఆ ఫిజికల్ స్ట్రక్చర్ కాదు. We are talking about the people. వాళ్ళ కృషే దీన్ని ముందుకు తీసుకెళ్తోంది. వాళ్ళు మనకు యాక్చువల్ లివింగ్ టెంపుల్స్. ఆర్టిస్ట్‌లు అయి ఉండొచ్చు, ఆర్కియాలజిస్ట్ కేకే మొహమ్మద్ గారు ఆయన మనకి లివింగ్ టెంపుల్ అండి. <laughs> సో, అలాగా ఆర్టిస్ట్‌లు ఇప్పుడు చూసిన ప పార్టిసిపేటింగ్ ఆర్టిస్ట్‌లు అందరూ my living temples.
Okay, almost మీరు థర్టీ మెంబర్స్ దాకా తీసుకున్నట్టున్నారు కదా, థర్టీకి పైగా.
ముప్పైకి పైగా. పైగా, పైగా.
సో ఎలా వాళ్ళందరినీ గ్యాదర్ చేశారు? అసలు ఎంత కష్టం, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇదిగా మరి అసలు.
ఒక్కొక్కరు I know. I know. ఒక్కొక్కరు ఒక్కొక్క శైలి అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆహ్, ఎమోషన్. సో, అండ్ ప్రతి ఒక్కళ్ళకి ఒక స్టోరీ. ప్రతి ఒక్కళ్ళ కథ అండి. ఇందులో మీరు ఒక్కొక్కళ్ళ కథ మీరు వింటే ఆహ్, ప్రతి ఒక్కళ్ళ కథ చాలా ఎన్రిచింగ్ స్టోరీస్ అన్నమాట. వాళ్ళ కథలే మనకి ఆహ్, అంటే నెక్స్ట్ జనరేస్ నెక్స్ట్ జనరేషన్‌కి ఇన్‌స్పిరేషన్. అంటే ఆహ్, how do I take this forward to my son? So, అది నా మెయిన్ ఇది. సో, మన పిల్లలు తెలుసుకోవాలి. మన పిల్లలు తెలుసుకుంటే నెక్స్ట్ జనరేషన్ తెలుసుకుంటుంది. So, it will continue. So, వీళ్ళందరి ఎఫర్ట్స్ లేకపోతే నెక్స్ట్ జనరేషన్‌కి వెళ్ళవు ఇవన్నీను. సో, నేను చాలా చిన్న పార్ట్ ఇందులో.
ఓకే, సో ఈ ముప్పై మందిలో ఎవరు మీకు హార్ట్కి దగ్గరైన వాళ్ళు?
<laughs> యాహ్! Oh!
So
<laughs> That's a controversial question.
because yeah yeah of course, but see ఒక్కొక్కరిలో ఒక్కొక్క
<laughs> అవును.
what can I say ఒక స్పెషాలిటీ ఉంటుంది. సో ప్రతి ఒక్కటి మనం మీరందరినీ కూడా దాన్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంలో దాంట్లో మీరు క్యాప్చర్ చేస్తున్నారు.
అవును. <laughs> ఆ
సో ఏది ఎక్కువ అట్రాక్ట్ చేసింది మీరు వాళ్ళ వర్క్స్లో?
ప్రతి ఒక్కళ్ళది ఒక శైలి అని చెప్పాను కదండీ. ఇప్పుడు మన ఆహ్, మహాబలిపురం నుంచి నాకు ట్రెడిషనల్ స్కల్ప్టర్ వచ్చారు. ఆయన he is keeping that actual form alive ఇప్పుడు కూడా. సో, దృఢ ఆయన ఏంటంటే అమెరికన్. ఆహ్, మహాబలిపురంకి వచ్చి ఆహ్, అది చూసి దాని ఇష్టంతో ఉండిపోయాడు ఆయన ఇక్కడ. మన దేశంలో ఉండిపోయి శిల్పశాస్త్రం క్షుణ్ణంగా నేర్చుకొని ఇప్పుడు ఆయన టీచరు. మన వాళ్ళు వెళ్ళి ఆయన దగ్గర నేర్చుకుంటున్నారు. ఉడిపిలో సెటిల్ అయిపోయాడు. He had a choice, వెళ్ళి యూఎస్‌లో ఉండొచ్చు, ఇక్కడ ఉండొచ్చు. అలాంటిది ఉడిపిలో ఆయన స్టూడియో చేసుకొని, ఆయన ఇల్లు చేసుకొని, పిల్లలు వాళ్ళ అబ్బాయిని కూడా లోకల్ స్కూల్, ఎందుకంటే he has to learn Kannadiga అనేసి.
Everything exactly.
అంటే హీస్ ఆయన అమెరికను, ఆయన ఇంగ్లీష్ మాట్లాడతారు. పిల్లాడు లోకల్ లాంగ్వేజ్ నేర్చుకోవాలని అతన్నేమో ఒక లోకల్ స్కూల్లో పెట్టేసి ఉండిపోయారు ఇక్కడ. ఎవరని చెప్పను. <laughs> ఆహ్, రామచంద్రన్ గారు ఆయన ఎప్పటినుంచో ఈ ఫామ్‌లోనే చేస్తున్నారు. కంటెంపరరీ వేలో. సో, రవి, ఎవ్రీవన్ who ఈ ముప్పై మంది ముప్పై కథలు నాకు. అందరూ నాకు క్లోజే.
Correct.
కానీ వాళ్ళ శక్తికి మించి వాళ్ళ విధంలో వాళ్ళు దాన్ని చూపిస్తున్నారు. సో
సో ఇప్పుడు ఒక టెంపుల్ మీకు ఒక ప్రాజెక్ట్ వచ్చింది అనుకోండి, సో ప్రజెంట్ ఉన్న జనరేషన్స్ని, ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ని, ప్రజెంట్ ఏం జరుగుతుంది అనే కాన్సెప్ట్ మీ దృష్టిలో పెట్టుకొని దాన్ని డిజైన్ చేయడం జరుగుతుందా? అంటే ఒక టెంపుల్ని ఏ విధంగా డిజైన్ చే చేయాలి అసలు?
ఓహ్! అది చాలా పెద్ద క్వెషన్ అండి. నాకు అదేంటంటే ఒక స్థపతే చెప్పగలరు. మన దాంట్లో ఒక స్థపతి ఆయన వర్క్ కూడా మనం ఎగ్జిబిట్ చేసాము. ప్రసాద్ స్థపతి అని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆహ్, చేసిన ఆయన. ఆయన వర్క్ కూడా మనం అది డిస్‌ప్లే చేయగలిగాము. సో, అదేంటంటే దానికి శాస్త్రాలున్నాయి. దాన్ని ఫాలో అయ్యే చేయాలి. అదేంటంటే ఆహ్, శాస్త్రాలు they were way beyond the time. So, మనం దానిలో ఇంప్రూవైజ్ చేయడానికి ఏం లేదు. మనం ఉన్నది ఉన్నట్టు ఫాలో అవుతే చాలు. సో, they ఆహ్, వాళ్ళు అదంతా మనకి ఇలాగ రెడీగా చేసేసి ఆ కేక్ మనకిచ్చేసారు. <laughs> సో, అందులో మన ఇంప్రూవైజేషన్స్ అంటూ ఏమీ లేవు. సో, ఆహ్, దాన్ని అచ్చంగా అలా ఫాలో అయ్యి చేయగలిగితే ఇంక అంతకంటే <laughs>
ఎంత టైం తీసుకుంటుంది అన్నపూర్ణ గారు జనరల్గా ఒక ప్రాజెక్ట్
నా ఇలాంటివా?
ఇలాంటివి ఏవైనా చేస్తే?
సో, అది సబ్జెక్ట్ బట్టి ఉంటుందండి. నేనిప్పుడు ముందు చెప్పినట్టు ఏంటంటే లివింగ్ టెంపుల్ నాకు ఇది తీసుకురావడానికి రెండేళ్ళు అయింది. బట్ ఇప్పుడు ఇది రోల్ అవుట్ అయింది కాబట్టి నాకు ఆల్రెడీ చెన్నై నుంచి ఆహ్, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. బెంగుళూరు నుంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో, ముందు ఎంత కష్టమైందో అసలు వాళ్ళని ఒప్పించడానికి ఇప్పుడు అంత కొంచెం <laughs> I have things to show. So, ఇప్పుడు కొంచెం ఏంటంటే అందరూ ముందుకొస్తున్నారు. హైదరాబాద్‌లో మళ్ళీ చేద్దాం అంటున్నారు. సో, ఫస్ట్ స్టెప్పే కష్టం. చాలా కష్టం. చాలా అండి. So, yeah!
So usually మనము ఒక టెంపుల్ కార్వింగ్స్ చూస్తే, కొన్ని మనం పాత టెంపుల్స్ చూస్తే కనుక వాగ్గేయకారులు ఉంటూ ఉంటారు, అంటే మ్యూజిక్ బేస్డ్, లేదు అంటే డాన్సర్స్ కనిపిస్తూ ఉంటారు, లేదంటే కొన్ని మనం విగ్రహాలను చూస్తే ఒక రొమా రొమాంటిక్గా దేవుళ్ళే, దేవతా విగ్రహాలే అన్నీ కూడా ఇలా కనిపిస్తూ ఉంటాయి.
అవును. అవును.
సో ఇవన్నీ కూడా మనకు దేన్ని సూచిస్తున్నాయి అని అనుకోవాలి? ఇప్పుడున్న జనరేషన్కి ఏం చెప్తారు అసలు? Because చూసి కొందరు దాన్ని ఇన్స్పైర్గా ఫీల్ అవుతారు, కొన్ని కొందరు పాజిటివ్గా తీసుకుంటారు, కొందరు నెగిటివ్గా తీసుకుంటుంటారు.
యాహ్!
సో వాట్స్ the message, మనం దాని నుండి ఏం నేర్చుకోవాలంటారు? అండ్ ఇప్పుడు మీరు ఫ్యూచర్లో చేసే కార్వింగ్స్ కూడా వాట్స్ the message?
So, ఇప్పుడు గుడి అనే ఆహ్, కాన్సెప్ట్ ఏదైతే ఉందో అండి, అది వాళ్ళు ఒక లైఫ్ స్టైల్‌గా డిజైన్ చేసి ఇచ్చేసారు మనకి. సో, అందంగా ఎలా బతకచ్చు? అంటే యు మనం ఒక ముగ్గు నుంచి మొదలవుతుందండి. ముగ్గు నుంచి మొదలైంది అంటే మనకి వాళ్ళు ఏస్థెటిక్స్ అనేవి అది ఇట్ ఒక డైలీ రిచువల్గా, ఒక డైలీ పార్ట్ ఆఫ్ లైఫ్గా అలవాటు చేసేసారు. So it starts with creativity. So ఒక ముగ్గు వేస్తూ ఉంటేనే మన క్రియేటివ్ బ్రెయిన్ అనేది యాక్టివ్ అయిపోతుంది.
ఐడియా వచ్చేస్తుంది.
So that's how you start your day. So అది అనేది అలవాటు చేశాక అది మనం ఒక వే ఆఫ్ లైఫ్గా తీసుకుంటే అది యాక్చువల్గా వే ఆఫ్ లైఫ్. సో గుడిలో ఏంటంటే అందుకనే శిల్పం, మ్యూజిక్, డాన్స్ అనేది they part of it. So అంతకన్నా అందంగా ఏముంటుందండి జీవితంలో? సో అంటే స్ట్రెస్ ఫ్రీ, ఇప్పుడు స్ట్రెస్ గురించి మాట్లాడుతాం, ఎన్నో మాట్లాడుతున్నాం. ఒక ఒక పాట పాడుకుంటూ, ఒక ఏదో మనకు వచ్చిన నాట్యం చేసుకుంటూ, ఒక ముగ్గు వేసుకుంటూ ఆ స్ట్రెస్ అనేది ఉంటుందా? We are talking about stressful life. వాళ్ళు స్ట్రెస్ ఫ్రీ స్ట్రెస్ ఫ్రీగా ఎలా బతకాలో నేర్పించి వెళ్ళారు. మనం ఏంటంటే దాంట్లో మిగతావన్నీ మనం పెట్టేసి we are making it stressful.
మనం నేర్చుకోవాలి,
So the living temple అనే ఆలోచన కూడా టు బ్రింగ్ it together మళ్ళీ. అంటే ఆర్కియాలజీ ఏంటంటే వాళ్ళు ఆఫీసులకి పరిమితం అయిపోయారు, లేకపోతే సైట్స్కి పరిమితం అయిపోయారు. డాన్స్ అనేది ఒక వేదికకి పరిమితం అయిపోయింది. విజువల్ ఆర్ట్స్ అనేది గ్యాలరీలకు పరిమితం అయిపోయింది. పాపం మన ట్రెడిషనల్ ఆర్ట్ వచ్చేసి కమర్షియల్ ప్రాక్టీసెస్కి వెళ్ళిపోతున్నారు. సో అన్నీ వేరువేరు అయిపోయాయి. మనకు అన్నీ ఒక వేదిక మీద ఉండడం అనేది అసలు ఉండేది.
తీసుకురావాలనేది కష్టం,
And living, as I said, మనం ముందు ఆ వాటర్ బాడీ గురించి ఏదైతే మాట్లాడామో, ఒక స్టెప్ వెల్ అనేది కూడా మన జీవితంలో ఒక భాగం. సో అవేమో డంప్ యార్డ్స్ అయిపోయాయి. సో అవన్నీ మనం ఒక వేదిక మీదకి తీసుకొచ్చి మాట్లాడగలిగితే అదేమవుతుంది, పెద్ద గళం అవుతుంది, పెద్ద వాయిస్ అవుతుంది. సో ఒక మీనింగ్ఫుల్ కాన్వర్జేషన్ అవుతుంది. ఆ కాన్వర్జేషన్స్లో మనం మన పిల్లల్ని ఇంక్లూడ్ చేసామనుకోండి, అదేంటంటే ఒక జీవన విధానం మళ్ళీ మనం దాంట్లోకి వెళ్తాం.
కొత్తగా రావడం, మళ్ళీ కరెక్ట్ తీసుకురావడం అంతే.
పాత పద్ధతులు కొత్తగా తీసుకురావడం.
ఓకే, సో మీలాగా విమెన్ సో దేంట్లోనే రాణించాలి అంటే మీరు అన్నారు టూ ఇయర్స్ టైం తీసుకుందంటే it's tough.
అవును
సో ఒక్కొక్క దాన్ని మనం గ్యాదర్ చేసుకొని ఒక్కొక్క వ్యక్తిని మీరు దాన్ని ఏమంటారు ఒకే వేదిక మీకు తీసుకురావడం అనేది it's tough time.
అవును,
సో ఇలా మీలాగా ఇంట్రెస్ట్ ఉన్న విమెన్కి రావాలి అని అంటే విమెన్స్ డేగా మీరేం చెప్తారు?
ఏదన్నా ప్యాషన్ అండి.
ప్యాషన్ అంతే.
కష్టాలు అనేవి అన్నిట్లో ఉంటాయి. నాకు ఈ జర్నీలో అర్థమైంది ఏంటంటే ప్రతి కష్టము అది ఒక యాక్చువల్గా క్వశ్చన్. సో క్వశ్చన్ని మనం ఆన్సర్ చేయగలిగితే అది మనం దాటి ముందుకెళ్ళినట్టే. సో ఎన్ని హర్డల్స్ వస్తే అంత నేర్చుకుంటాం.
ఈ రెండేళ్లలో ప్రతిసారి అనిపించేది, ఇంకా చాలు నేను చేయలేను, ప్రాబబ్లీ ఇంకా చేయనేమో, ఆపేద్దాం, మన పుస్తకం వరకు పరిమితం అనుకున్నాం, అవ్వట్లేదు అని ఎన్నోసార్లు వదిలేద్దాం అనుకున్నాను, ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ అంత ఇష్టంగా బిల్డ్ చేశాను, అంత ప్రేమతో బిల్డ్ చేశాను, అది ముందుకెళ్ళట్లేదన్న బాధ ఉండేది. ఎన్నోసార్లు వచ్చింది ఆ క్వశ్చన్. కానీ ఎన్నైతే హర్డిల్స్ వచ్చాయో అంతా నేర్చుకున్నాను. అంటే it made me improve myself. బేసిక్గా హర్డిల్స్ అనేవి రకరకాలు వస్తాయి యాజ్ అ విమెన్. You అంటే మనకి ఆ వెసులుబాటు అనేది ఇంట్లో ఎంత మన వాళ్ళు ఇచ్చినా కూడా మనకి ఆ గిల్ట్ ఉంటుంది, అరే ఇంట్లో వంట చేయలేదే, పిల్లాడికి పెట్టలేదే, లేకపోతే మా వారికి డబ్బా పెట్టలేదే, ఇవన్నీ ఉంటాయి.
Correct.
కానీ ఆ ఆ స్పేస్ అనేది మనమే క్రియేట్ చేసుకోవాలి, దానికి సొల్యూషన్ అనేది మనమే క్రియేట్ చేసుకోవాలి. అండ్ మనం once we step out of the house, బయట ఉండే కష్టాలు, బయట వచ్చే hurdles, you know it. So so అన్నీ వచ్చేవి for us to answer and move forward.
So మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది?
ఫ్యామిలీ సపోర్ట్ ఇమ్మెన్స్ అండి, లేకపోతే చేయలేం.
కరెక్ట్,
సో మా వారు ఇది చెయ్యొద్దు, ఇది ఎందుకు నీకు, వదిలేయి ఎప్పుడు అనలా. సో ఎందుకంటే ఆర్ట్లో వచ్చేటప్పటికి సంపాదన అనేది గ్యారంటీ కాదు, యూ ఫస్ట్లో అస్సలు కాదు. సో వర్క్ ఫర్ ఫ్రీ కొన్ని చోట్లయితే. So unless you're extremely passionate, ఆ సపోర్ట్ లేకపోతే, రెండు లేకపోతే కష్టమే. కానీ ఆ సపోర్ట్ సిస్టము మనం క్రియేట్ చేసుకోగలగాలి, ఆ ధైర్యం ఉంచుకోవాలి. There lot of times you lose out, give up give give up, ఇంకా I quit అన్న ఫీలింగ్ వస్తుంది. <laughs> సో అది ఆ రాత్రికి వదిలేయాలి. Next day morning you should start afresh.
ఫ్రెష్గా.
Yeah so yeah oh yeah, <laughs> నా పేరు బట్టే I'm a foodie.
Okay. So are you foodie Annapurna garu? Okay, అంటే నాకు తెలిసి మీకు ఎక్కువ ప్రసాదాలే ఇష్టం ఉంటాయి,
<laughs> No, I enjoy food అండి. I try టు చాలా రకాలు ట్రై చేస్తాను, వండుతాను, తింటాను.
అవునా? సూపర్. సో ఇప్పటి వరకు మీరు విజిట్ చేసిన టెంపుల్స్లో ఏది ఎక్కువగా, ఏ గోపురం మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది?
ఓ <laughs> ఇదని చెప్పడం చాలా కష్టం. నాకు చిన్నప్పుడు అదేమిటి పుస్తకం మనకి మీకు కూడా ఉండే ఉంటుంది సిలబస్లో వరంగల్ గురించి. వరంగల్ గురించి చదివి that was my dream destination. <laughs> అయ్యో వెళ్ళి ఈ గుడి చూడాలి, గుడి చూడాలి అని ఉండేది నాకు. సో I అన్నీ వరంగల్ గురించి ఒక చాప్టర్ ఉండే గుడి లెసన్ ఉండేది.
Ramappa temple కదా, అన్నీ వరంగల్ కోట ఇవన్నీ ఉన్నాయి. అవునవును అవును,
సో అది చదివే వెళ్ళాలని ఉండేది. సో ఏ గుడికి వెళ్ళినా అంతే ఇష్టంతో ఇది అని పాయింట్ అవుట్ అస్సలు చేయలేమండి. అసలు అన్నీ అంతే అందంగా ఉంటాయి.
నాకు తెలిసి పద్మనాభ స్వామి టెంపుల్ ఉండి ఉంటుంది.
సో ఓ అసలు ఇదే అంటే వాళ్ళు ఇంకా వాళ్ళ మనసు, వాళ్ళ ఎనర్జీ అన్నీ పెట్టేశారు.
That's a big temple. అన్నీ పెట్టేశారు పెట్టేశారు.
ఇంకా అంతకన్నా గొప్ప కళాకృతులు ఏముంటాయి కూడా మనకు తెలియదు.
అవును. సో ఇవన్నీ కూడా మీరు బీట్ చేసి ఏదైనా ప్రాజెక్ట్ చేస్తారా?
అమ్మో! సో బీట్ అస్సలు నో వే అండి.
చేయలేమా?
అది అది అదే చూపించగలిగితే అదే గొప్ప అండి. దాన్ని ఇన్ పార్ అసలు చాలా కష్టం.
నెక్స్ట్ అంటే కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మీవి?
సో లివింగ్ టెంపుల్ ముందు చెప్పినట్టు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తుంది. సో ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్ మళ్ళీ నాకు. సో దీనికన్నా పెద్దగా చేద్దామని. సో ఇందులో కూడా నేను మనకు సాయంత్రం పూట కల్చరల్ ప్రోగ్రామ్స్ చేస్తాం. పేరిణి నాట్యం చూపించాం మన ఇక్కడి నుంచి, కూచిపూడి అయ్యింది, భరతనాట్యం, ఇవన్నీ ఏంటంటే శిల్పాన్ని నుంచే వచ్చిన డాన్స్ ఫామ్స్.
మన కల్చర్, కరెక్ట్.
సో వచ్చే ఏడాది కొత్త రకం, ఇంకొన్ని ఇంకొన్ని కొత్త కోణాలు ఇంకొన్ని.
ఇంకొన్ని కొత్త కాన్సెప్ట్స్తో. అంటే ఇప్పుడు ఓన్లీ మీరు హైదరాబాద్కే పరిమితమా, లైక్ డిఫరెంట్ స్టేట్స్?
కాదండి, ఆల్రెడీ చెన్నై వాళ్ళు అడుగుతున్నారు.
Okay,
so చెన్నైలో హోప్ఫుల్లీ నవంబర్కి అవ్వాలి. సో they are interested. బెంగళూరులో కూడా అడుగుతున్నారు చేయమని. చూసాక ఏంటంటే వస్తున్నాయి. సో బెంగళూరులో కూడా అడుగుతున్నారు. బెంగళూరులో కూడా ఈ ఏడాది చేయగలిగితే డెఫినెట్గా we want go to Bengaluru also. So Chennai వాళ్ళైతే చాలా కీన్గా ఉన్నారు. అండ్ హైదరాబాద్ నేను పుట్టి పెరిగిన ఊరు కాబట్టి నాకు హైదరాబాద్లో ఇదేంటంటేనండి అటాచ్మెంట్, ఇక్కడే పుట్టి పెరిగాం కదా. ఇదేంటంటే ఇప్పుడు IT space అయిపోయింది, ఆర్ట్ స్పేస్గా కూడా ఉండాలి కదా. సో అందుకనే నేను టీ వర్క్స్ కూడా ఎంచుకున్నది. టీ వర్క్స్ ఏంటంటే it represents ఆ సిటీ. సో ఆ స్ట్రక్చర్ వైజ్ కూడా, ఫిజికల్ స్ట్రక్చర్ కూడా మనం చూస్తే టిపికల్ IT space ఇది. టిపికల్ ఇప్పుడు Hyderabad is representing only I T, but it should start representing art also. So అందుకనే నేను టీ వర్క్స్ ఆ కాంట్రాస్ట్ తెలియాలనే, కల్చర్ అసలు సిటీలోకి వస్తే ఎలా ఉంటుంది అనే ఇదితో
super. It's it's an awesome idea అసలు.
ఆ కాంట్రాస్ట్ తెలియాలనే ఇక్కడ పెట్టాను నేను. సో టీ వర్క్స్ మన Telangana tourism, Telangana culture and art department కూడా they supported me so well.
So government support ఎలా ఉంది మీకు?
ఉంది ఉంది అది ఇదొకటి అర్థమైందండి.
ఉందా? ఓకే.
గవర్నమెంట్ సపోర్ట్ అన్నప్పుడు ఏమంటే నాకు గవర్నమెంట్ అప్రోచ్ అయ్యేటప్పుడు భయం వేసింది. అంటే మనకు ఒక అపోహ ఉంటుంది కదా గవర్నమెంట్తో పనులు అవ్వమని, general public opinion kind of a thing even. So but I నా గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి దేనికి అనే ఆలోచన మాత్రం ఉంది. సో కానీ ఆ భయం కూడా ఉండింది వెళ్ళేటప్పుడు. సో దీనివల్ల అర్థమైంది ఏంటంటే మనం ఒక రైట్ కాజ్, ఒక రైట్ సబ్జెక్ట్ మనం తీసుకొని వెళ్తే గవర్నమెంట్ అంతే ఇదిగా ఇష్టంగా దాన్ని సపోర్ట్ చేస్తుంది, హెల్ప్ఫుల్ హ్యాండ్ ఇస్తుంది అనేది మాత్రం అర్థమైంది. So they were very helpful. T Works నాకు స్పేస్ ఇచ్చారు. And then tourism department, culture department, Harikrishna garu, Smitha garu, they all, Jayesh Ranjan garu, they all been supportive of this. Immensely thankful to them. Yeah.
So finally upcoming గర్ల్స్కి అండ్ విమెన్కి what's your message?
Be strong, follow your passion.
Quit అనే ఆ పదం వస్తుంది, I not quit అని ముందుకెళ్ళాలి. Yeah yeah
Thank you so much Annapurna garu. It's wonderful conversation about మన Indian culture and epics, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల మీలో అలాగే ఉట్టిపడుతున్నాయి.
yeah <laughs> yeah <laughs>
అండ్ ఇక్కడ చూస్తే కూడా వాతావరణం అలాగే ఉంది. And thank you so much and good luck for your coming projects.
thank you thank you అండి. Thank you thank you so much అండి.
Thank you so much.
Thank you.
ఇది ఇవాల్టి నింగినేల ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.